మామ ఇక్కడ చూస్తే మటన్ హార్ట్స్, పక్కన చూస్తే మటన్ పాయ నీట్గా కట్ చేసి అయితే పెట్టారు. అండ్ కొంచెం పక్కకు చూస్తే మటన్ కూడా నీట్గా కట్ చేసి ముక్కలు ముక్కలు అయితే చేసిర్రు. మనకే టెన్షన్ లేకుండా వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఇచ్చి కేజీ తీసుకొని వెళ్ళిపోవచ్చు, మనకే రిస్క్ లేకుండా. అండ్ ఇక్కడ చూసుకుంటే మటన్ కట్స్ బిర్యానీ, బిర్యానీకి సంబంధించి కూడా మొత్తం నీట్గా కట్ చేసి అయితే పెట్టారనమాట. పక్కన చూస్తే హోల్ మటన్, ఇది మొత్తానికి మటన్ మటన్ హోల్గా చుట్టి పెట్టేశారు. పక్కన చూసుకుంటే మటన్ లెగ్స్, బాబా అబ్బా ఏమున్నాయి మా మటన్ లెగ్స్ అయితే. అండ్ పక్కన చూసుకోవచ్చు ఇక్కడ మటన్ షోల్డర్స్, లెగ్స్ సపరేట్గా చుట్టు పెట్టారు అండ్ షోల్డర్స్ కూడా చుట్టు పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంగ్లీష్ ఇది మొత్తం బోన్లెస్ మటన్ రౌండ్గా చుట్టి పెట్టారు మామ, మామూలు లేదు. అండ్ ఇక్కడ పక్కన చూసుకుంటే ఇంకా మటన్ రిబ్స్, మటన్ రిబ్స్, అక్కడ చూసుకుంటే మటన్ నెక్, అన్ని రకాలు ఉన్నాయి మామ. మటన్ లెగ్, రిప్పు, హ్యాండ్ మొత్తం ఉన్నాయి. అండ్ ఇంకా పక్కన చూసుకుంటే ఇంకా మనకు పెద్దగా అనిపిస్తే మొత్తం కూడా మ్యారినేట్ చేసిన మటన్ కూడా ఉందన్నమాట. డైరెక్ట్ తీసుకెళ్ళి వండుకోవడమే. ఇంకా అన్ని రకాలు mutton hearts, mutton legs, boneless, bone, whole chicken, whole mutton అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇంకా మటన్ షోల్డర్స్, లెగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో మామ ఇదైతే lulu mall లో అయితే ఉందన్నమాట. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.